మహిళా కానిస్టేబుల్ దారుణ హత్యతమ్ముడే చంపేశాడు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో మహిళా కానిస్టేబుల్ నాగమణి హత్యకు గురయ్యారు. రాయపోలు నుంచి ఎండ్లగూడ వెళ్లే రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. సిఐ సత్యనారాయణ తెలిపిన వివరాల ప్రకారం నాగమణి హయత్ నగర్లో పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నారు. గతంలో ఆమెకు వివాహం జరిగింది. 10 నెలల క్రితం భర్తతో విడాకులు తీసుకున్నారు. నెల రోజుల క్రితం మరో వ్యక్తిని కులాంతర వివాహం చేసుకున్నారు. ఇది చూసి తట్టుకోలేని ఆమె సోదరుడు విధులకు వెళ్తుండగా నాగమణిని కారుతో ఢీకొట్టి వేటకొడవలతో దాడి చేసి హతమార్చాడు. మృతురాలి స్వస్థలం రాయపోలుగా పోలీసులు గుర్తించారు. మహిళా కానిస్టేబుల్ నాగమణి శ్రీకాంత్ నవంబర్ 1న యాదగిరిగుట్టలో ప్రేమ వివాహం చేసుకున్నారని సిఐ తెలిపారు. వీరిది రాయపోలు కాగా వివాహం అనంతరం హయత్ నగర్లో నివాసం ఉంటున్నారని చెప్పారు. ఆదివారం సెలవు కావడంతో దంపతులు సొంత గ్రామానికి వెళ్లారని తెలిపారు. నాగమణిని వెంటపడి కారుతో ఢీకొట్టి మరీ కొడవలతో హత్య చేసినట్లుగా గుర్తించారు. అయితే 8 ఏళ్లుగా నాగమణి తాను ప్రేమించుకుంటున్నామని ఆమె భర్త శ్రీకాంత్ తెలిపారు. నాగమణి హత్య నేపథ్యంలో ఆయన మీడియాతో మాట్లాడారు. నాగమణి కానిస్టేబుల్ అయ్యేందుకు సహకరించా. 2021లో ఆమెకు ఉద్యోగం వచ్చింది. గత నెలలో యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నాం. ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు కూడా చేశాం. చంపుతామని ఆమె కుటుంబ సభ్యులు బెదిరించారు. అయితే నాగమణిని వాళ్ళ తమ్ముడే చంపేశాడు. రాయపోల్ నుంచి బయలుదేరే ముందు ఆమె నాకు ఫోన్ చేసింది. తమ్ముడు దాడి చేస్తున్నాడంటూ కంగారుగా మాట్లాడింది అని వివరించారు. అయితే మరోవైపు ఏం జరిగిందంటే, ఇబ్రహీంపట్నం పిఎస్ దగ్గర శ్రీకాంత్ కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టారు.